Karnataka లో కాంగ్రెస్ అగ్రనేతలలో ఈడీ దాడులు సంచలనం సృష్టించాయి. Ballari M P Tukaram, Ballari city M L A Nara Bharat Reddy, Kampli M L A J N Ganesh, Ballari rural M L A B Nagendra ఇళ్లలో సోదాలు కలకలం రేపాయి. ఇక అయితే రాజకీయ కుట్రలో భాగంగానే సోదాలు నిర్వహించారని కాంగ్రెస్ ఆగ్రహం వ్యక్తం చేసింది.
Karnataka లో ఈడీ దాడులు తీవ్ర కలకలం రేపాయి. వాల్మీకి కార్పొరేషన్ స్కామ్లో Ballari M P Tukaram, Ballari city M L A Nara Bharat Reddy, Kampli M L A J N Ganesh, Ballari rural M L A B Nagendra సన్నిహితుడు గోవర్ధన్ రెడ్డి ఇళ్లలో ఈడీ సోదాలు చేపట్టింది. Karnataka Maharshi Valmiki S T development corporation అకౌంట్ల నుంచి కోట్ల నిధులను అక్రమ రీతిలో ఫేక్ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. Karnataka పోలీసులు సీబీఐ దాఖలు చేసిన ఎఫ్ఐఆర్ల ఆధారంగా మనీ లాండరింగ్ కేసును నమోదు చేసి విచారణ చేపట్టారు. వాల్మీకి ఎస్టీ కార్పొరేషన్ను రెండు వేల ఆరులో ప్రారంభించారు. ఎస్టీ వర్గీయులను సామాజికంగా, ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఆ సంక్షేమ పథకాన్ని ప్రారంభించారు. వాల్మీకి నిధుల్ని బళ్ళారి నియోజకవర్గంలో లోక్సభ ఎన్నికల కోసం వాడుకున్నట్లు ఈడీ ఆరోపణ చేసింది. తెలంగాణ, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నిధులు దుర్వినియోగం చేసినట్లు అభియోగాలు మోపింది. మరోపక్క తమ పార్టీ నేతల ఇళ్లలో ఈడీ సోదాలపై తీవ్ర అభ్యంతరం తెలిపారు Karnataka సీఎం సిద్ధరామయ్య. విచారణకు తాము పూర్తిగా సహకరిస్తామని, కానీ రాజకీయ కక్షతో ఈ సోదాలు చేస్తున్నారని సిద్ధరామయ్య విమర్శించారు.
The Valmiki Nigama issue has resulted in the filing of a complaint before the competent court uh, by the Enforcement Directorate, and therefore under the P M L A Act, the matter should have ended there. They have again raided Nagendra's residence. I am unable to understand how, after having already preferred a complaint, then on what basis they preferred the complaint if he is continuing to be raided? If the investigation continues, when is it going to end then? You are going to investigate, file the complaint or charge sheet, whatever you want to call it as, before the competent court, and then you want to again continue the investigation, then why did you file the complaint? So therefore, this is intentional, this is politically motivated, and uh, the most unfair conduct of the Enforcement Directorate. Supreme Court has time and again, even in the recent judgment, come down on the Enforcement Directorate, but they seem to be uh, not bothered about these things.
అయితే బీజేపీ నేతలు మాత్రం ఈడీ దాడులను పూర్తిగా సమర్థిస్తున్నారు. వాల్మీకి కార్పొరేషన్ స్కామ్లో భారీగా నిధులు చేతులు మారాయని బీజేపీ నేతలు ఆరోపించారు. ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల కోసం అక్రమంగా నిధులను దారి మళ్లించారని బీజేపీ నేతలు ఆరోపించారు.